Mahabharatam ధర్మ ప్రబోధకము అని నేను మీతో రోజు మనవి చేస్తున్నాను. ఎవరు ఓర్మితో ధర్మమును పట్టుకున్నారో అటువంటి వారికి ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. అన్నిటికన్నా చిత్రమైన విషయం ఏమిటంటే, ధర్మాన్ని పట్టుకోవాలనుకున్న వాడికే చాలా ఓర్పు ఉండాలి. ఓర్పు లేనివాడు అధర్మం వైపుకు వెళ్ళిపోతాడు, దానికి పెద్ద సిద్ధాంతం ఏమి ఉండదు ఇక. కానీ ధర్మాన్ని పట్టుకోవాలి అనుకున్నవాడు మాత్రం ఖచ్చితంగా సహనాన్ని పొంది ఉండాలి. ఎందుకంటే ధర్మము ఉత్తర క్షణ ప్రయోజనమును మీకు కల్పించదు. ఇప్పుడు ఈ క్షణంలో ఇలా ధర్మాన్ని పట్టుకుంటే ఇలా ఫలితం వచ్చేస్తుంది అని ఉండదు. కానీ మీరు అలా ధర్మాన్ని పట్టుకుని ఉంటే మీకు వచ్చేటటువంటి ఫలితము శాశ్వతమైనదై ఉంటుంది. అధర్మాన్ని పట్టుకుంటే వచ్చేటటువంటి ఫలితము అప్పటికప్పుడు మిమ్మల్ని ఉపశాంతికి గురి చేసినట్లుంటుంది, కానీ శాశ్వతమైనటువంటి దుఃఖం వైపుకు తోసేస్తుంది. ఎంత శాశ్వతమైన దుఃఖం వైపు కడతాడంటే, నిన్న ధర్మరాజు గారు అన్నాడే, ఇక్కడ ఈ జన్మలో ఈ శరీరంతో కొన్నిటిని అనుభవించి విడిచిపెట్టేసి ఉత్తర జన్మలలో అనుభవించడానికి కావలసినంత దుఃఖానికి హేతువైన పాపాన్ని, సహనాన్ని విడిచిపెట్టి అధర్మాన్ని విడిచిపెట్టినటువంటి కారణం చేత జీవుడు పట్టుకెడతాడు. మహానుభావులైనటువంటి పాండవులు అంత కష్టంలో కూడా బ్రాహ్మణ వేషాల్లో ఏకచక్రపుర అగ్రహారంలో వాళ్ళు భిక్షాటన చేసి ధర్మమునకు కట్టుబడి అలా నిలబడ్డారు తప్ప వాళ్ళు ఏ క్షణంలోనూ కూడా ఓర్మిని కోల్పోయి తొందరపడి కౌరవుల మీద దండయాత్ర చేసే ప్రయత్నం మాత్రం వాళ్ళు చేయలేదు. ఇది ఇలా జరుగుతుండగా వాళ్ళు ఏకచక్రపుర అగ్రహారంలో ఉండి బకాసురుణ్ణి వధించినటువంటి పిదప ఆ ఇంటికి, వాళ్ళు ఉంటున్న ఇంటికి వచ్చినటువంటి బ్రాహ్మణుడు ఒక ఆయన, మీరు చూసిన వింతలు విశేషాలు ఏమిటి అని కుంతీదేవి పాండవులు ప్రశ్న వేస్తే, అసలు ఉండవలసిన వింతంతా అదిగో ఆ ద్రుపద మహారాజు గారి పరిపాలన చేస్తున్నటువంటి పాంచాల దేశంలోనూ రాజధాని అయిన కాంపిల్య నగరంలోనూ ఉంది. అయోనిజ అయినటువంటి ఆడపిల్ల పుట్టింది. ఆమె అయోనిజ. అయోనిజ అయినటువంటి కారణంగా పుట్టినటువంటి ఆడపిల్ల ఒక ఎత్తు అయితే, అదే అగ్నిగుండంలోంచి సంభవించినటువంటి పురుషుడు ఒక ఎత్తు. ఈ ఇద్దరిని ద్రుపద మహారాజు గారు తపస్సు చేసి కన్నాడు. అంటే సహజంగా పాండవులు ఒక ప్రశ్న వేశారు, అయోనిజ అయితే తండ్రి ఎలా అయ్యాడు? అసలు ద్రౌపదీదేవి జీవితానికి సంబంధించినటువంటి పెద్ద ప్రశ్న ఇక్కడ పాండవులు వేశారు. ఆమె అయోనిజ. అయోనిజ అంటే అసలు స్త్రీ సంబంధం లేదు ఆవిడికి. ఆవిడ ఒక స్త్రీకి పుట్టినది కాదు. ఒక స్త్రీకి పుట్టినది కాదు కాబట్టి తన భార్య వలన జన్మించినది కాదు ద్రుపదుడికి. తన భార్య వలన జన్మించని దానికి తాను ఎలా తండ్రి అయ్యాడు?
ఆమె ద్రుపదుడికి దొరికిందా? ఆమె ద్రుపదుడికి కూతురుగా ఉండాలని తనంత తానుగా కోరి వచ్చిందా? ఏ కారణం చేత తండ్రి అయ్యాడు? సరే, ఒక ఆడపిల్లకి తండ్రి అయ్యాడు, బాగుంది. అలా అయోనిజుడైనటువంటి కుమారుడికి కూడా తండ్రి ఎలా అయ్యాడు? ఏకకాలంలో ఇద్దరు పిల్లలు అలా ఎలా పుట్టారు ద్రుపదుడికి? మాకు ఈ అనుమానం ఒకసారి తీర్చండి అని అడిగారు. అడిగితే ఆ వచ్చినటువంటి బ్రాహ్మణుడు ఒక మాట చెప్పాడు. వీళ్ళు పాండవులు అన్న విషయం బ్రాహ్మణుడికి తెలియదుగా, వాళ్ళు కూడా బ్రాహ్మణ కుమారులే అనుకుంటున్నారు ఆయన. అనుకుని ఆయన అన్నాడు, గతంలో భరద్వాజ మహర్షి యొక్క కుమారుడు ద్రోణాచార్యుడు అని ఒక ఆయన ఉండేవారు. అదే భరద్వాజుని ఆశ్రమంలో అదే భరద్వాజుడి దగ్గర అదే భరద్వాజుని కుమారుడైన ద్రోణాచార్యుల వారితో కలిసి ద్రుపదుడు కూడా విద్యాభ్యాసం చేశాడు. తర్వాతి కాలంలో ద్రోణాచార్యుల వారు అగ్నివేశునికి శుశ్రూష చేసి అగ్నివేశుల నుండి కొంత విద్యను సంపాదించారు. వీళ్ళిద్దరూ కలిసి భరద్వాజుడి దగ్గర విద్య నేర్చుకునేటటువంటి రోజులలో ద్రుపదుడు స్నేహితుడైన ద్రోణుడితో ఒక మాట అన్నాడు. మా నాన్నగారి తర్వాత నేను రాజవుతాను, నీకేదైనా ఆపదొస్తే నా దగ్గరికి వచ్చి నువ్వు సహాయమును అపేక్షించవచ్చు అని. తదనంతర కాలంలో ఆ వృషతుడు అనబడేటటువంటి రాజు ద్రుపదుని యొక్క తండ్రి శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ద్రుపదుడు రాజు అయ్యాడు. ద్రోణుడు కృపాచార్యుల వారి చెల్లెలైన కృపిని వివాహం చేసుకుని అశ్వత్థామ అన్న కొడుకుని కన్నాడు. దరిద్రం అనుభవిస్తూ పిల్లవాడికి పాలు కూడా పట్టలేనటువంటి దుస్థితిలో స్నేహితుణ్ణి అపేక్షిద్దాం సహాయం అని చెప్పి బయలుదేరి ఆ పాంచాల దేశానికి వెళ్లి ద్రుపదుణ్ణి కలుసుకున్నాడు. ఆ ద్రుపదుడు ద్రోణుణ్ణి అవమానించాడు. ఇదంతా మీరు విన్న ఘట్టమే. అవమానించి పంపేశాడు, దరిద్ర బ్రాహ్మణుడికి ఐశ్వర్యవంతుడైన రాజుకి స్నేహమా అని. అలా వెళ్లిపోయినటువంటి ద్రోణుడు హస్తినాపురానికి వెళ్లి నూతిలో పడిపోయినటువంటి బంతిని పైకి తీయడంలో తనకున్నటువంటి విలువిద్యా నైపుణ్యాన్ని ప్రదర్శించిన కారణం చేత భీష్మాచార్యుల వారి యొక్క దృష్టిని ఆకర్షించి ఆయన చేత నియామకాన్ని పొంది పాండుకుమారులకు ధృతరాష్ట్ర కుమారులకు కూడా విద్యాభ్యాసం చేయిస్తూ భారతదేశంలోనే అనలేని ప్రఖ్యాతి వహించి ప్రపంచ దేశాలన్నిటి నుంచి కూడా వచ్చి ఆయన దగ్గర విలువిద్య నేర్చుకునేటంతటి గొప్ప గురువుగా కీర్తికెక్కాడు. అటువంటి ద్రోణుడు పాండవులకు కౌరవులకు పాఠాలు చెప్పడం పూర్తయిన తర్వాత గురుదక్షిణ అడిగాడు. ఏం కావాలి అని అడిగితే ద్రుపదుణ్ణి బంధించాలన్నాడు. పాండుకుమారులలో అత్యంత ప్రముఖుడైనటువంటి అర్జునుడు తనకున్నటువంటి విలువిద్య శక్తి చేత ద్రుపదుణ్ణి ఓడించి రథచక్రానికి కట్టి తీసుకొచ్చి ద్రోణాచార్యుల వారి ముందు నిల్చోబెట్టాడు. తనని పరిహసించినటువంటి ద్రుపదుణ్ణి ద్రోణుడు కూడా పరిహసించి విడిచిపెట్టాడు. ఆ అవమాన భారాన్ని తట్టుకోలేకపోయాడు. నన్నయ్య గారు అక్కడ ఒక మాట చెప్పారు, బ్రాహ్మణుడి కోపం గడ్డి మంట, ఎంతోసేపు ఉండదు. కానీ క్షత్రియుడి కోపం అలా లేదక్కడ. అతను కడుపులో పెట్టుకున్నాడు.
ఒక బ్రాహ్మణుడు ద్రోణాచార్యుల వారు. ఆ బ్రాహ్మణ తేజస్సు ముందు క్షత్రియ తేజస్సు నిలబడలేకపోయింది. ఆయన కాదు ఖడ్గం పట్టుకుని నిలబడినవాడు. ద్రుపదుడే చెప్పుకున్నాడు ఒక చోట, నిజంగా ద్రోణుడే తన ఖడ్గాన్ని బయటికి తీసి నిలబడితే లోకమంతా ఎదురు నిలబడినా నిలబడలేదు. తాను పాఠం చెప్పిన శిష్యుడితో నన్ను ఓడించాడు. అంతటి తేజస్సు కలిగినటువంటి ద్రోణుణ్ణి చంపే కొడుకు కావాలి. అటువంటి ద్రోణుణ్ణి చంపే కొడుకు కావాలి అంటే అది మళ్ళీ వేరొక బ్రాహ్మణుని యొక్క తేజస్సు చేతనే సంభవం అవుతుంది. మరొక బ్రాహ్మణుడు అంతటి తేజస్సంపన్నుడు, అంతటి తపోనిష్ఠా గరిష్ఠుడైనటువంటి వాడు ఆ కామ్యము తీరడానికి అనువైనటువంటి ఈశ్వర సంబంధమైన క్రతువు చేయించి ఆ భక్తితో కూడిన కర్మచేత తృప్తి పొందిన ఈశ్వరుడి యొక్క అనుగ్రహంగా ద్రోణుణ్ణి సంహరించగలిగినటువంటి కొడుకుని ద్రుపదుడికి అప్పచెప్పాలి. రెండు, అదే సమయంలో ద్రుపదుని యొక్క కోరిక ఏమిటంటే ఆయన చిన్నపిల్లవాడైనటువంటి అర్జునుడి యొక్క విలువిద్య ఆ శక్తిని చూసి, ఇంత గొప్ప పిల్లవాడు, ఈ పిల్లవాడు నాకు అల్లుడైతే బాగుండు, కొడుకు అయ్యే అవకాశం లేదుగా ఇహ పాండురాజు గారి కొడుకు. కాబట్టి ఇప్పుడు తనకి కొడుకు కావాలి అంటే అల్లుడు పుత్రపంచకంలో ఒకడు, కాబట్టి ఇతన్ని అల్లుణ్ణి చేసుకోవాలి. ఇతన్ని అల్లుణ్ణి చేసుకోవాలంటే సామాన్యమైన విషయం కాదు. ఇతనికి భార్యగా ఉండడానికి యోగ్యమైనటువంటి ఆడపిల్ల కావాలి. కాబట్టి అర్జునుడికి భార్య కాగలిగిన కూతురు, ద్రోణుణ్ణి చంపగలిగిన కొడుకు నాకు కావాలని రాజ్యాన్ని విడిచిపెట్టి గంగా తీరానికి వెళ్ళి బ్రాహ్మణుల్ని సేవిస్తూ ఉండిపోయాడు. అది కడుపులో పగ, పైకి బ్రాహ్మణ సేవ. దేని కొరకు అంటే ఆయనకు ఒక విషయం బాగా అర్థమైంది. ఆ తేజస్సుని పడగొట్టాలంటే మళ్ళీ ఇటువంటి తేజస్సే ఉపయోగపడాలి తప్ప క్షాత్రముతో పరాక్రమంతో కత్తిపట్టి కాని విల్లుపట్టి కాని ద్రోణుణ్ణి పడగొట్టగలిగినటువంటి వీరుడు ఈ భూమండలం మీద లేడు. అంటే ఆయన విలువిద్యా పరాక్రమం ఎటువంటిదో, ఆయన శిష్యులకు నేర్పిన విద్య ఎటువంటిదో మీరు ఆలోచించవచ్చు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ అటువంటి కొడుకు ఒకడు రావాలి ఈ భూమండలం మీదకి అంటే అంత తేజోవంతుడు, పుట్టుకతోనే అంత శక్తి కలిగిన వాడు కావాలి. కావాలి అంటే అది మళ్ళీ వేరొక బ్రాహ్మణుడు మాత్రమే అటువంటి క్రతువు చేయించగలగాలి. కాబట్టి ఆయన బ్రాహ్మణుల్ని సేవిస్తూ తిరుగుతున్నాడు. ఈ తిరిగేటటువంటి ప్రక్రియలో ఆయన ఆ గంగా తీరంలో వానప్రస్థ ఆశ్రమంలో ఉండి యాజ ఉపయాజులనబడేటటువంటి ఒక సోదరుల జంటని చూశారు. ఆ యాజ ఉపయాజులిద్దరూ కూడా కాశ్యప గోత్రానికి చెందినటువంటి వారు. ఇద్దరూ వానప్రస్థంలో ఉన్నారు. అన్నగారంటే పెద్దవాడు, తమ్ముడంటే చిన్నవాడు. చాలా కాలం చిన్నవాడైనటువంటి ఉపయాజుణ్ణి సేవించాడు ఆ ద్రుపదుడు. కారణం ఏమంటే అన్నగారి కన్నా ఈయన తేజోవంతుడిగా కనపడ్డాడు. ఈయన వల్ల కోరిక తీరుతుందని చాలా కాలం సేవించినటువంటి కారణం చేత ఆయన దగ్గర కించిత్ స్వాతంత్ర్యం ఏర్పడింది. ఆ స్వాతంత్ర్యం ఏర్పడిన కారణం చేత ఒక రోజు నా ఉపయాజులను అడిగాడు, మునినాథ, నాకు సత్సుత జననంబగునట్టి క్రతువు సద్విధి గావించిన కృతకృత్యుడనగుదున్, కునుమిచ్చెద నీకు 1,00,000 గోధేనువులన్. నాకు ఒక కామ్యం ఉంది, ఒక కోరిక ఉంది. ఆ కోరిక మీరు తీర్చి పెట్టాలి. మీరు ఒక యజ్ఞం చేసి ఆ యజ్ఞము వలన నా కోరిక తీరేటట్టుగా దేవతల్ని తృప్తిపరచాలి. అందుకని నేను మీకు 1,00,000 పాడి ఆవుల్ని ఇస్తాను దూడలతో, మీరు నా కోరిక తీర్చిపెట్టండి. అంటే ఉపయాజులు ఎంత అందంగా మాట్లాడాడో తెలుసా అండి. ఆయన అన్నాడు, అనఘచరితుడు మాయన్న వనములోన తనుచు ఒక్కనాడొక్క పండొనరగాంచి కొనియ శుచియగు శుచియు కాదని ఎరుంగబడని భూమి తలంబుపై పడినదాని. ఆయన నేను యజ్ఞం చేస్తానని చెప్పలేదు, నీ చెయ్యనని చెప్పలేదు. ఆయన అన్నాడు, నేను మా అన్నయ్య కలిసి అరణ్యంలో నడిచి వెళుతున్నాం. వెడుతుంటే చెట్టు మించి పండు ఒకటి భూమి మీద పడింది. భూమి మీద పడినప్పుడు ఆ పండుకి కొంత మట్టి అవి అంటుకుని ఉండి ఉండవచ్చు. అది శుచ అశుచ మా అన్నయ్య చూడలేదు, ఆ పండు తీసుకున్నాడు. కాబట్టి నువ్వు మా అన్నయ్య దగ్గరికి వెళ్ళు అన్నాడు. ఏమిటి దాని తర్కం? ఇది అలా చెప్పడం ఏంటి అంటే, మా అన్నయ్యకి అలా పుచ్చుకోవచ్చా అలా పుచ్చుకోకూడదా? చూడకుండా పుచ్చుకునే గుణం ఉంటుంది. నువ్విచ్చే 1,00,000 పాడి ఆవులకి దూడలకి లొంగిపోయే మనస్తత్వం నాది కాదు, నేనేమీ పుచ్చుకోను. కాబట్టి నాకు అలాంటి కోరికలు లేవు. నువ్వేదో 1,00,000 ధేనువుల్ని ఇస్తాను అని చెప్పి నన్ను నీకు వశుణ్ణి చేసుకోలేవు. కాబట్టి నీ కోరిక నా వలన తీరడం కష్టం. మరి నేనెందుకు చేస్తాను? ఒకవేళ చేయవలసి వస్తే నాకు చెయ్యాలనిపిస్తే చేస్తాను, నాకు చెయ్యాలని ఇప్పుడు లేదు కాబట్టి నీ చెయ్యి. కాబట్టి ఇలాంటివి చెప్తే అలా ఇంకో బ్రాహ్మణుడు చచ్చిపోయేటట్టుగా, అంతటి ఆచార్య పురుషుడు చచ్చిపోయేటట్టుగా ఒక కొడుకు ఈయన కండానికి పగ పెట్టుకున్నాడు కాబట్టి మనం చేయించచ్చా చేయించకూడదా? ఇది ఆలోచించడమా అన్నయ్య అని తన నోటితో అనలేదు. శుచియా అశుచియా చూడకుండా పండు తీసుకున్నాడు మా అన్నయ్య, కాబట్టి నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు అన్నాడంతే. ఎంత ధర్మం అండి! తనకన్నా ముందు పుట్టిన వాడిని విమర్శించలేదు, తనకన్నా ముందు పుట్టినవాడి యొక్క గుణాన్ని ఆవిష్కరించలేదు. మా అన్నయ్యకి ఈ రకమైనటువంటి పుచ్చుకునే గుణం ఉంది కాబట్టి నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి ఏదైనా చేయిస్తాడని చెప్పలేదు. మనిషి ప్రవర్తనలో ఉండేటటువంటి ఒక్క లక్షణాన్ని బట్టి చెప్పాడు.
మహానుభావులు ఆ కృష్ణావధానుల గారికి సింహతలాటం వేస్తామంటే ఒకసారి ఆయన అన్నారు, వద్దురా నాకు సింహతలాటం అప్పుడే, ఇంకా ఇలా చెయ్యి చాపుతున్నాను కదూ అప్పుడప్పుడు, సింహతలాటం వద్దు. సింహతలాటం వేసుకుంటే ఇంకా ఈ చెయ్యి ఇలా చాపి పుచ్చుకోకూడదు, ఇలా పెట్టే చెయ్యి అవ్వాలి తప్ప, కాబట్టి నాకు వద్దన్నాడు. అది ధర్మం. ఒక్కొక్క మహానుభావుడు అలా ఉంటాడు, అలా కట్టుబడి ఉంటాడు ధర్మానికి. అది ప్రవర్తన చేత ప్రకాశిస్తుంది ధర్మము. నేను మీతో తరచుగా మనవి చేసేది అదే. ధర్మము అంటే నేర్చుకుని ఉన్నది కాదు, తెలుసుకుని ఉన్నది ధర్మము కాదు. మీకు ఎంత తెలియనివ్వండి, అది మిమ్మల్ని గట్టెక్కించేది ఏదో ఉంటుందనుకోవడం వెర్రి. తెలిసి ఉండడం ఎప్పుడూ గట్టెక్కించదు. మీరు ఎంత అనుష్ఠించారన్నదే మిమ్మల్ని గట్టెక్కిస్తుంది. అందుకే ధర్మం అన్నం లాంటిది, ఈశ్వరుడిచ్చినటువంటి సమయం ఆకలి లాంటిది. మీకు ఆకలేసింది, ఇంట్లో అన్నం ఉంది, ఒక్కనాటికి మీ ఆకలి తీరదు. మీరు అన్నం తింటే మీ ఆకలి తీరుతుంది. పరమేశ్వరుడు చెప్పినటువంటి విధి విధానములతో కూడినటువంటి సంకలన రూపమైనటువంటి వేదము చేత ప్రమాణముగా ఉదాహరింపబడినటువంటి ధర్మమును ఎవడు అనుష్ఠిస్తాడో వాడికి మాత్రమే ఈశ్వరానుగ్రహం ఉంటుంది తప్ప కేవలము ధర్మము తెలిసి ఉన్నది ఉపయోగమేముండదు. కాబట్టి అదిగో అనుష్ఠానంలో తేడా ఉంది మా అన్నయ్యకి. ఇద్దరం వానప్రస్థులమే, ఇద్దరం వచ్చి ఇక్కడ ఉన్నవాళ్ళమే, ఇద్దరం తపస్సు చేసుకుంటున్న వాళ్ళమే, ఇద్దరం తేజోమూర్తులమే, ఇద్దరం మంత్రశక్తి ఉన్నవాళ్ళమే, ఇద్దరం వేదం చదువుకున్న వాళ్ళమే. కింద పడ్డ పండు నాశించాడు మా అన్నయ్య. శుచ అశుచ చూడకుండా తీసుకున్నాడు. కాబట్టి మా అన్నయ్య దగ్గరికి వెళ్ళు అంటే ఈయన మళ్ళీ గబగబా ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆ యాజులు అనబడేటటువంటి పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో తన కోరిక మళ్ళీ విన్నపం చేశాడు. నాకు ఇలా ద్రోణుణ్ణి చంపే కొడుకు కావాలి, అర్జునుడికి భార్య కాగలిగిన కూతురు కావాలి. వీళ్ళిద్దరూ జన్మించడానికి వీలైనటువంటి క్రతువు నా చేత చేయించి మీరు ఆధ్వర్యం వహిస్తే నేను మీకు 1,00,000 పాడి ఆవులను దూడలతో ఇస్తాను. ఆయన వెంటనే అంగీకరించాడు. ఎంత ఖచ్చితంగా లెక్క కట్టాడో చూడండి ఉపయాజులు. తమ్ముడు కావచ్చు, వెనక పుట్టినవాడు కావచ్చు, ఎవరి తెలివి వాళ్ళదే, ఎవరి ధర్మం వాళ్ళదే, ఎవరి యొక్క ఈశ్వరోపాసనా బలము వారిది. కాబట్టి ఇప్పుడు ఆయన నేను వచ్చి క్రతువు చేస్తాను, నువ్వు యజ్ఞ సంభారములన్నీ సిద్ధం చేసుకో అన్నాడు. యజ్ఞ సంభారములన్నీ సిద్ధం చేసుకో అనగానే నన్నయ్య గారు చెప్పింది ఏమిటో తెలుసా అండి? తన పత్ని కోకిలాదేవితో కలిసి పీటల మీద కూర్చున్నాడు.
అంటే అసలు భార్యని ఎందుకు స్వీకరిస్తారంటే యజ్ఞం చేయడానికి స్వీకరిస్తారు. ఒక్క యజ్ఞం చేయలేదు, ఒక్క యాగం చేయలేదు, ఒక్కనాడు అగ్నిహోత్రంలో హవిస్సు ఇవ్వలేదు, అలా జరుగుతున్న కార్యక్రమానికి తాను సహాయపడినది తన జీవితంలో లేదు. ఇప్పుడు తాను కాదు పాడైన వాడు, ఆడపిల్ల జీవితాన్ని పాడు చేసిన వాడు అవుతాడు. నేను మీతో ఒకరోజు మనవి చేశాను, వివాహం జరిగేటప్పుడు ఎంత రాత్రి కానివ్వండి, అక్కడ వివాహం అర్ధరాత్రి 2:15 ముహూర్తం అయితే, ముహూర్తం అయిపోగానే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తీసుకొచ్చి ప్రధాన హోమం చేయించేస్తారు రాత్రి అయినా సరే. తండ్రి గారి అగ్నిహోత్రంలోంచి తీసుకొచ్చి కొడుకు అగ్నిహోత్రాన్ని వ్రేలుస్తారు. ఈ అగ్నిహోత్రం ఎవరు రక్షిస్తారు అని అడిగారు. ఆ ఇంటి ఇల్లాలు రక్షిస్తుంది. ఆ ఇంటి ఇల్లాలు చేసే పని ఏమిటంటే అస్తమానం అటెడుతూ ఇటొస్తూ ఆవిడ కాసిన అక్షతలు వేస్తూ ఉంటుంది, కాస్త ఊక వేస్తూ ఉంటుంది. ఈ ఊక వెయ్యాలి కాబట్టి ఆవిడ రెండు పనులు చేస్తుంది. ఒకటి ధాన్యం దంపుతుంది, రెండు ధాన్యం దంపిస్తుంది. అందుకని ఇంటి ముందు ధాన్యం దంపడం అన్న ప్రక్రియ ఉండేది. ధాన్యం దంపిస్తే తను చెయ్యవలసింది చెయ్యలేకపోతే ఏదో కొంత ద్రవ్యం ఇచ్చి ధాన్యం దంపించి ఆ ఊక తీసుకుంటుంది. తీసుకుని ఈ ఊక అగ్నిహోత్రంలో వేస్తూ ఉంటారు. అగ్నిహోత్రం అలా రక్షింపబడుతుంది, అది ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది. అందులో ప్రతిరోజు హవిస్సిస్తాడు యజమాని. ఆ అగ్ని కారణం చేతనే ఐశ్వర్యం లభిస్తుంది. ఆరోగ్యం భాస్కరాది చేత్, అలాగే శ్రియమిచ్చేత్ హుతాశన. ఐశ్వర్యం కావాలనుకున్నవాడు ఆరాధన చెయ్యవలసింది అగ్నిహోత్రాన్ని. అగ్నికార్యం ఎవరు చేస్తారో వాళ్ళకే ఐశ్వర్యం లభిస్తుంది. ఎవరు తరచుగా యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఉంటారో వాళ్ళకే ఐశ్వర్యం లభిస్తుంది. అందుకే పూర్వం అంతటా యజ్ఞయాగాదులు జరిగేవి. యజ్ఞయాగాదులు జరగడానికి అనువైన ప్రదేశం ఏది అని అడిగారు బ్రహ్మగారిని ఈ భూమండలాన్ని సృష్టించినప్పుడు. బ్రహ్మగారు అన్నాడు, నేను చెప్పడం ఎందుకు కొత్తగా, ఇదిగో ఈ కృష్ణ మృగాన్ని విడిచిపెడుతున్నాను, ఈ జింక ఎక్కడ పరిగెడుతుందో అది మాత్రమే యజ్ఞము చెయ్యడానికి యోగ్యమైన భూమి, కర్మభూమి. అంటే ఇప్పుడు ఆ జింకని విడిచిపెడితే అది ఎక్కడ తిరిగిందో తెలుసా అండి? అది తిరిగినటువంటి ప్రాంతమే మనం రోజు దేశకాల సంకీర్తనంలో చెప్తామే, జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే అని. ఇదే ఆ జింక తిరిగిన ప్రదేశం. అందుకే యజ్ఞయాగాది క్రతువులు ఇక్కడే జరుగుతాయి. యజ్ఞయాగాది క్రతువులు ఇక్కడ జరుగుతాయన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా?
దేవతలు మీ పడక గదిలోకి వచ్చి కూర్చోరు, దేవతలు మీ హాల్లోకి వచ్చి కూర్చోరు. దేవతలు ఎక్కడికి వచ్చి కూర్చుంటారో తెలుసా అండి? అందరూ మీరు పూజ చేసేటప్పుడు ఆవాహయామి అంటే వస్తారు. మీరు నైవేద్యం పెడితే కంటితో చూసి వెళ్ళిపోతారు అంతే. దృష్టిపాతమే చేస్తారు, తినరు దేవతలు. ఇంటి నైవేద్యాన్ని మీరు ఇంట్లో పెట్టే నైవేద్యం ఏదుందో దాన్ని దేవతలు తినడం అన్న విషయాన్ని వేదం అంగీకరించలేదు, అలా లేదు ప్రమాణం, అలా తినరు. దృష్టిపాతం చేస్తారు, కన్ను విప్పి చూస్తారు అంతే. చూసినందుకు అది ప్రసాదం అవుతుంది. యజ్ఞం చేస్తే తింటారు. తినడం అన్న సమస్య వచ్చేటప్పటికీ వ్యక్తి రావాలి కదండి. నేను మీ ఇంటికి దేవతార్చనకు వచ్చాను అనుకోండి, భోజనం అన్న మాట వాడకూడదు, దేవతార్చన అంటారు. దేవతార్చనకి నేను మీ ఇంటికి వచ్చాను అనుకోండి, వస్తానండి ఇవాళ నేను మీ ఇంటికి దేవతార్చనకన్నాను. నేను మీ ఇంటికి వస్తానండి అంటే నేను భోజనం చేయడం ఎలా కుదురుతుంది? నేను వస్తేనే కుదురుతుంది కదా. నేను రావడం అన్నది ఎలా వస్తాను? నేను దేవతార్చనకు వచ్చాను అంటే తిన్నగా విస్తర దగ్గరికి రాను, వచ్చి ఒక్క క్షణం కూర్చుని అయ్యా కూర్చోండి అని కుశల ప్రశ్నలు అయిన తర్వాత కాళ్ళు కడుక్కోండి అంటే కాళ్ళు చేతులు కడుక్కుని మీరు పూజలో ఏదైతే హస్తో ప్రక్షాళయామి, పాదయో పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి ఇవన్నీ చెప్తున్నారో యజ్ఞమునందు అనుషంగిక క్రియలుగా అయిపోతాయి అవన్నీ. ఎందుచేత అంటే వాళ్ళు స్నానం చేయకుండా ఎలా తింటారు? అందుకని వాళ్ళు చేసేస్తారు అక్కడే చేసి. వీళ్ళందరూ ఏం చేస్తారంటే భోజనం అనేటటువంటిది వడ్డించేసి సిద్ధంగా ఉంచి రాగానే రండి కూర్చోండి అనరు, వచ్చిన తరువాత వడ్డిస్తారు కదండి. అందుకని ఏం చేయాలి? దేవతార్చనకి వెళ్ళిన వాడు కూర్చోవాలి కాసేపు.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు. స్వస్తి.